హాయ్, హలో, నమస్తే my YouTube family. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేను కూడా మంచిగా ఉన్నా. Welcome back to my channel Vedanth Telugu Traveller. So ముచ్చట ఏంటంటే ఇలా ఎక్కడ ఉన్నామంటే రాజన్న సిరిసిల్ల డిస్టిక్ కోనరావుపేట మండల్ mamidipally విలేజ్లో ఉన్నాం అన్నట్టు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనకు ఇక్కడ ప్రతి సంవత్సరం జనవరిలో అమావాస్య రోజున ఒక పెద్ద జాతర జరుగుతుంది. దాన్నే మాఘమాస జాతర అని అంటుంటాము మా చుట్టుపక్కల ఏరియా అంతా. సో వచ్చి రాగానే పొద్దు పొద్దున దర్శనానికి వచ్చిన, అయ్యో మంచిగా ఇట్లా ఒక సిస్టర్ బొట్టు పెట్టింది. సో మనం దర్శనానికి బయలుదేరుతున్నాం అన్నట్టు. దీనికి బిఫోర్ ఒక క్లిప్ పెట్టినా కదా నైట్ వీడియో, అదేంటంటే డే బిఫోర్ 8 PM అట్లా అటు అన్ఎక్స్పెక్టెడ్గా పోయినప్పుడు ఒక వీడియో క్లిప్ ఉందన్నట్టు. నైట్ టైం అట్లుంది, డే టైంలో ఇట్లుంది. ఇప్పుడు 9 అవుతుంది. సో ఈ టైంకి ఇట్లా ఇంకా జనాలు అప్పుడప్పుడే ఎంట్రీ ఇస్తున్నారు, దగ్గర దగ్గర వాళ్ళు దర్శనం చేసుకుంటారు అన్నట్టు. ఇంకా టైం ఎట్లా ముందుకు వెళ్తూ ఉంటే అట్లా జనాలు వస్తూనే ఉంటారు అన్నట్టు. సో మీరే చూస్తారు అది. ఇక్కడ రాముడు కొండ గుహలలో వెలిసిండు అన్నట్టు. ఇక్కడ ప్రతి ఏటా జాతర జరుగుతూ ఉంటుంది. అట్లనే నవమికి రాముల వారి పెళ్లి కూడా జరుగుతుంది అన్నట్టు. సో అంత అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వారు ఇక్కడ మన దేవాలయానికి కూడా బాధ్యత వహించి అన్ని పనులలో ఇప్పుడు చూసుకుంటున్నారు. పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈసారి అయితే ఎంత గ్రాండ్గా డెకరేషన్ చేసిర్రంటే అసలు చెప్పడానికి లేదన్నట్టు. మస్తు అంటే మస్తు ఉంది. అంటే ఒక వచ్చే భక్తునికి డిస్టర్బెన్స్ కాకుండా దేని దానికి మంచిగా అరేంజ్మెంట్స్ చేసిర్రు అన్నట్టు మంచిగా అనిపించింది. ఎప్పుడొచ్చే దేవాలయమే కానీ నాకు కొంచెం కొత్తగా అనిపించింది అన్నట్టు. సో అంత మంచిగా ఉంది. సో ఇక్కడ పైనకి ఎక్కాలి, చెప్పిన కదా కొండ గుహలలో వెలిసిండు రాముడు అని. సో ఇక్కడ పైన ఇగో ఇట్లా అరేంజ్మెంట్స్ చేసిర్రు, మస్తు అంటే మస్తు ఉంటాయి. ఇట్లా మనం ఎక్కేటప్పుడు చుట్టూ బండరాలను కూడా మంచిగా ఎట్లా అంటే ఏదో ఒక ఆర్ట్తోని వేసి మనకు కన్నుల విందుగా చేసిర్రు అన్నట్టు. సో చూస్తురు కదా అప్పటికప్పుడే భక్తులు ఎట్లా వస్తూ ఉన్నారో. ఇగో వీళ్ళంతా మన ఈ పండుగలో భాగంగా సేవ కార్యక్రమాలు ఉంటాయి కదా, వాళ్ళు సేవ చేయడం కోసం వచ్చిర్రు అన్నట్టు. ఆ డ్రెస్ కోడ్ ఉంది కదా వాళ్ళంతా అన్నట్టు. సో చూస్తురు కదా ఇక్కడ కోతులు అయితే కుదవలేదు, ఎందుకంటే అడవి కదా, చాలా చాలా కోతులు ఉంటాయి. కానీ ఎవరిని డిస్టర్బ్ చేయవు. ఇక్కడ ఇదైతే మస్తు అనిపిస్తుంది, ఎవరిని ఏం కూడా అనయి. సో చూస్తురు కదా గుట్ట పైనుంచి చూస్తే అక్కడ కింద ఇంతకుముందు నేను వచ్చిన కమాన్ ఉంది కదా, సో ఎట్లా కనిపిస్తుంది అనేది చూడుర్రి. చుట్టూ పంట పొలాలు, అసలు ఆ గ్రీనరీ అసలు చెప్పడానికి ఉండదు. ఇంకా ఇది దగ్గర దగ్గర మనం ఇప్పుడు వేసవి కాలంలోకి ఎంట్రీ ఇస్తున్నాం కదా, జనవరి ఎండింగ్ కాబట్టి. సో ఇప్పుడు కొంచెం ఆకురాల కాలం స్టార్ట్ అయింది, కానీ అదే వర్షాకాలం అయిందనుకో ఎంత బాగుంటుంది అంటే అసలు ఆ గ్రీనరీలా టెంపుల్ అక్కడ కమాన్ నుంచి చూస్తే మస్తు అంటే మస్తు ఉంటుంది. సో నేను లోపలికి టెంపుల్ లోపల వీడియో తీయొద్దని తీయలేదు, ఎందుకంటే అది కరెక్ట్ పద్ధతి కూడా కాదు. ఇక్కడ మన అంజన్ ఉన్నాడు చూసిర్రా, బయట ఉంటుంది అన్నట్టు విగ్రహం.
లోపల ఎప్పుడు గాని గర్భగుడిలో కెమెరా ఆన్ చేయొద్దు. అది తీసేంత సిచ్యువేషన్ ఉంది. కాకపోతే నేను తీయలేదు, తీయొద్దు కూడా అని చెప్తాను ఇంకా వేరే మిగతా వాళ్ళకి కూడా. సో అట్లా అన్నట్టు అయిపోయింది. మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చిన. కిందికి వచ్చిన తర్వాత చూసిర్రు కదా, కొంచెం కొంచెం క్రౌడ్ పెరిగింది. మేము ఎట్లెట్లా దర్శనం అయిపోయి మేము కిందికి వస్తూ ఉంటే అట్లా అట్లా క్రౌడ్ అయితే విపరీతంగా పెరిగింది. ఇక్కడ ఏంటిదని అంటే లడ్డూ కౌంటర్, లడ్డూ పులిహోర కౌంటర్ అన్నట్టు ఇట్లా మెట్లు దియంగానే కింద పెట్టేసిర్రు. మంచిగా అనిపించింది చూడడానికి. ఒక కొత్త ప్లేస్, పాత ప్లేసే అయినా కానీ నాకు అక్కడికి పోయినాక కొంచెం కొత్తగా అనిపించింది. ఇక్కడ కింద కూడా దేవాలయం ఉంటుంది అన్నట్టు. కింద దేవాలయం ఏంటంటే ఇక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. అక్కడ పైనకి ఎక్కలేని వాళ్ళు ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు అన్నట్టు. చూసిర్రు కదా, అరేంజ్మెంట్స్ మాత్రం మామూలుగా లేవు. ఆ లైటింగ్స్, ఆ ఫ్లవర్ డెకరేషన్స్ అస్సలు చెప్పడానికి లేదన్నట్టు మస్తు అంటే మస్తు ఉంది. సో చూసిర్రు కదా, అయ్యవార్లు ఇక్కడ మనకు పూజ కార్యక్రమాలు చేస్తారు. అక్కడ పైన ఉంటారు, ప్లస్ ఇక్కడ కూడా ఉంటారు అన్నట్టు. ఎక్కడ వాళ్ళు అక్కడనే అన్నట్టు. సో మస్తు అంటే మస్తు అనిపించింది నాకైతే. ఈ సంవత్సరం కొంత స్పెషల్గా అనిపించింది. ఎందుకంటే ఇంత ఎర్లీగా పోవడం అనేది ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి. ఎప్పుడైనా కానీ మధ్యాహ్నం అట్లా వెళ్ళేటోళ్ళం, అప్పుడు మాత్రం దర్శనానికి సుక్కలు కనిపించేటివి. ఇక ఇప్పుడు తమ్ముడు బ్యాక్లో అన్న ఏదో వీడియో తీస్తున్నాడు అనుకొని ఒక లుక్ ఇచ్చిండు. చూసిర్రు కదా, అప్పుడు నేను వెళ్ళేటప్పుడు ఎంత జనాలు ఉన్నారు, ఇప్పుడు ఎట్లా జనాలు ఉన్నారు, ఇంకా దీని తర్వాత ఇంకా బీభత్సంగా ఉంటుంది. సో అట్లా అన్నట్టు బయటకు వచ్చి చూసిన. ఇక్కడ వెరైటీ ఏంటంటే బొమ్మలకు డైరెక్ట్ ట్యాగ్లు వేసిర్రు ఈసారి. సో ఇట్లుంటుంది జాతర. ఇదే ఒక మధ్యాహ్నం సాయంత్రంకి అయితే అసలు ఇట్లా అడుగు తీసి అడుగు పెడదామంటే ఇక్కడ ఫుడ్ కౌంటర్స్ అంటే మనకి ఏదైనా సిరిదిండ్లు ఉంటాయి కదా, అవి తినడం కోసం వీళ్ళు మస్తు రెడీ చేసి పెట్టిర్రు. ఇవన్నీ అప్పటి వరకు ఖాళీ అవుతాయి, మొత్తం దుబ్బ రేగిపోతుంది అంటే నమ్ముర్రి. ఇక అట్లుంటుంది సిచ్యువేషన్. సో నాకు ఇక కొంచెం డిహైడ్రేషన్ అయినట్టు అయింది, ఏదైనా తినాలనిపించింది. ఇక్కడికి వచ్చి చూస్తే మనోడు ఆల్రెడీ కోసి పెట్టినవి ఉన్నాయి, అన్ని ఈగలాలుతున్నాయి. ఫ్రెష్గా కోపించుకొని ఫ్రెష్గా తిన్నా. సో అప్పటికప్పుడు కోపించుకొని మంచిగా ఐస్లో పెట్టుకొని తిన్నా అన్నట్టు. సో అట్లా ఈ వీడియో, ఈ జాతర నాకు ఇట్లా ఈ సంవత్సరం అయిపోయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. అట్లనే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Okay friends, thanks for watching.